ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్ మరియు అధికార టీడీపీ నాయకులు సోమిశెట్టి సుబ్బారావు గుప్తా ఎస్పీ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు గుప్తా తన మిత్ర బృందంతో కలిసి శాలువా సన్మాన పత్ర జ్ఞాపికతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు జిల్లాకు సంబంధించిన పలు అంశాలపై సవివరంగా చర్చించారు ఎస్పీని కలిసిన అనంతరం ఎస్పీ కార్యాలయం బయట మీడియాతో గుప్తా మాట్లాడారు ఈ సందర్భంగా గుప్తా మీడియాతో మాట్లాడుతూ తాము వివరించిన పలు అంశాలపై ఎస్పీ ఓపిక్గా విని సావధానంగా సానుకూలంగా స్పందించారని ఎస్పీకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపామన్నారు ఈ సందర్భంగా స్పందించిన ఎస్పీ తన దృష్టికి తీసుకువచ్చిన అన్ని అంశాలపై చట్టపర్యమైన చర్యలు తీసుకుంటామని తెలిపారని సుబ్బరాయ గుప్తా తెలిపారు మాజీ మంత్రి బారినేని శ్రీనివాసరెడ్డిపై ఎఫ్ఐఆర్ కట్టి అరెస్ట్ చేయాలని కోరామని తమకు గన్మెన్ల భద్రత కొన్ని రోజులు మాత్రమే కల్పించారని ఆ తరువాత తీసివేశారని ఇప్పుడు భద్రతను కొనసాగించాలని కోరామని గుప్తా తెలిపారు బాధితులైన పువ్వాడ సుబ్బయ్య అజయ్ సమస్యలపై వినతిపత్రం అందజేయడం జరిగిందని వారికి సత్వర న్యాయం జరిగేలా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హామీ ఇచ్చారని గుప్తా తెలిపారు లో పెడితే అన్నిటి పోవట నమస్కారం ఈరోజు చాలా ఆనందదాయకరమైన విషయము ఎవరైతే రౌడీలకి సింహ సింహస్వప్నైనటువంటి ప్రకాశం జిల్లా బాస్ మా బాస్ బేఆర్ తామోదార్ సూపరింటెంట్ ఆఫ్ పోలీస్ కలవడం జరిగింది చాలా ఆనందంగా ఉంది ఆయన మాటలు ఆయన స్ఫూర్తి చూస్తే అటువంటి వ్యక్తులతో కలవడమే గొప్పగా ఉంది నేనైతే ఫస్ట్ బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి అరెస్ట్ చేయాలి నన్ను అర్ధరాత్రి అరెస్ట్ చేశారు మీరు ఎందుకు ఆగారు అంటే ఏదో సమ్ లీగల్ గీగలు చూసుకుని అది ఎన్ని కోకపోతే వెళ్ళాలని చెప్పారు ఓకే నెక్స్ట్ సబ్జెక్ట్ సబ్జెక్టెడ్గా నన్ను తమ్మితే పరిస్థితి నీ ఎప్పుడు నలుగురు తిరుగుతున్నాను వాళ్ళకంటే తెలుసా తిరిగే సంగతి నన్ను నేచిపోయాక వాళ్ళేం చేస్తాన లేదు నీకు ఆల్రెడీ సర్వేలెన్స్ ఉంది నీకేం ఇబ్బంది లేదా కాసా నాకు కావాలి అన్న అది ఐజీ గారు ఆటలు ఉండాలన్నాడు ప్రస్తుతానికి సివిల్ వాళ్ళని ఇస్తాను నలుగురు నీ ఇచ్చినట్టే లెక్క నా వెనకాల ఉంటున్నారు కాబట్టి ఎవరన్నా అటాక్ చేయాలని చూస్తే కాల్చిపడేస్తారు రౌడీ నా నాయకుడికి ఇదే నేను హెచ్చరిక అలానే ఇంకా చాలా విషయాలు ఉంటే స్టేట్కి సంబంధించిన విషయాలు చాలా భయంకరమైన మాఫియా విషయాలు కొన్ని లక్షల జీవితాలు పోయినటువంటి బెట్టింగ్లు జట్టింగ్లు మొత్తం చెప్తే ఒక వారం ఆగి ఒకే రోజు కూర్చుందామన్నాడు అరగంట గంట టైం ఇస్తామన్నాడు చాలా ఆనందంగా ఉంది అలానే మా సోదరుడు పువ్వాడు సుబ్బయ్య గత రెండు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం అతని యొక్క దాదాపు పది గదులు చాలా జరిగినాయి అయింది ఇప్పుడు ప్రెస్కి చెప్పాల్సినప్పుడు అందరికీ తెలిసిన విషయం అది అతను దానికి ఇప్పిస్తా అన్నాడు నరం తీసేస్తా అన్నాడు చట్ట ప్రకారం పోతా అన్నాడు అలానే ఇంకో సోదరుడు దళిత సోదరుడు అతనికి ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఇద్దరు తీసుకుని ఐదు మందిని పోషిస్తున్నాడు చాలా మంచి ఉదయం అతను ఏదైతే శ్రీకి విల్లాస్ ఇంత రెండు వెళ్ళాల్సి మట్టి తోలాడు ఆధారాలు తెచ్చాడు ఇంతకట్ట సారుండి వద్దొద్దాయా నేను పిటిషన్ అయింది మా వాళ్ళు ఎక్కువే చేస్తా అన్నాడు అతనికి కూడా న్యాయం చేస్తా అన్నాడు వాస్తవంగా అయితే అది ఏదో సమ్ లేకలేదు అన్నాడు కానీ అందరికి న్యాయం చేస్తాడు మిగతా వాళ్ళందరి ఒకే రోజు కూర్చొని సెటిల్ చేస్తాం ముందు మూడు ఇంక నాకు ఇష్టం ముగ్గురు పిల్లలు కాబట్టి మా ముగ్గురు సమస్యలు చెప్పాను అలానే ఈ ఒంగోలే కాదు ఈ జిల్లాలో ఎక్కడే సమస్య ఉన్నా నాకు తెలియజేస్తే నా స్థాయిలో నేను హెల్ప్ చేయడానికి మాత్రం కృతజ్ఞతగా ఉన్నాను ఏ ధనాపేక్ష లేకుండా నేను మీకు న్యాయం చేస్తాను నా స్థాయిలో డైరెక్ట్గా ఎస్పీ గారిని కలిసి ఇంకా హ్యాపీ అసలు ఆయన చాలా చాలా పాజిటివ్గా ఉన్నాడు అవి చెప్పే కాదు కొన్ని కౌంటర్లో ఉండవు ఇక ఒక వారం అయితే చూడండిగా నా ఫిర్యాదు చూశారు విన్నారు సమ్ తగిన న్యాయం చేస్తా ఉన్నారు సకాలంలో స్పందించారు బాగా రెస్పాన్స్ చేశారు చట్టపర్యాయం చట్టపరంగా చర్యలు చాలా త్వరితంగా తీసుకుంటామని చెప్పి అది తెలియజేశారు నీ కృతజ్ఞతలు తెలుపుకోవడం ఈయన ఎస్పీ గారిని మేము చాలా మాకు బాగా రెస్పెక్ట్ ఇచ్చి మమ్మల్ని అందరినీ బాగా ఇచ్చి గుప్తా గారి ద్వారా వల్ల మేము ఒక ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము అతను అతని సలహా ద్వారాగా అతను అతని ద్వారా మీకు కలవటం నాకు చాలా సంతోషం గుప్తా గారు ద్వారాగా ఎస్పీ గారిని కలవటం ఆ సార్ మాకు బాగా రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు మంచి పద్ధతిగా మాకు ప్రతి ఒక్కరు మా బాధ చెప్పుకుంటే కంపల్సరీగా మీకు చే చట్టపదాలు చేసి పెడతాను అని చెప్పాడు మా గుప్తాగారు అతని వల్ల మేము ఆ వెళ్ళిపోయా హ్యాపీగా నా సమస్య తెచ్చాను సార్